తిరుపతిలో సెప్టెంబర్ పదహారవ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
రంగంపేటలోని శ్రీ విద్యానికేతన్ మోహన్ బాబు యూనివర్సిటీలో ఫీజులు దందాగా విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద దోచేస్తున్నారు. స్థానిక బైరాగి పట్టణంలోని గంధములోని శివయ్య భవన్ నందు శనివారం ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు ప్రభుత్వం ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ అందుతున్నా అది చాలక హాస్టల్, క్యాంటీన్, మెస్ ఛార్జీల పేరుతో డైలీ బయట నుంచి వచ్చే స్థానిక విద్యార్థులైన డే స్కాలర్స్ వద్ద ఏడాదికి ఇరవై వేలు అక్రమంగా వసూళ్లు చేస్తున్నారంటూ ఆరోపించారు. ప్రతి ఏడాది మోహన్ మంత్ర కార్యక్రమం నిర్వహణ కోసం ప్రతి విద్యార్థి వద్ద ముక్కుపిండి డబ్బులు వసూలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ప్రభుత్వం నుండి ఫీజు రియంబర్స్మెంట్ అందలేదని ఇదే మోహన్ బాబు రోడ్డెక్కడం తెలిసిందేనన్నారు. మంచితనానికి మారుపేరు తమ యూనివర్సిటీ అని గొప్పలు చెప్పుకునే మోహన్ బాబు ఇప్పుడు దోపిడీపై సమాధానం చెప్పాలన్నారు. ప్రశ్నించిన విద్యార్థులపై కాలేజీలో బౌన్సర్ల చేత దాడి చేస్తున్నారన్నారు. రంగంపేటలో ప్రతి ప్రైవేట్ హాస్టళ్ల వెనుక మోహన్ బాబు అనుచరులు, సన్నిహితులు ఉన్నారని, బయట లోపల విద్యార్థులను అన్ని రకాలుగా దోచేస్తున్నారని విమర్శలు చేశారు. ఈ మీడియా సమావేశంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. వాళ్ళ తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ అయిన తర్వాత ఈరోజు విద్యార్థుల దగ్గర నుంచి యథేచ్ఛగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. గత సంవత్సరమే మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో చదువుతున్న ఇంజనీరింగ్, ఫార్మసీ, డిప్లొమా విద్యార్థుల దగ్గర అనధికారికంగా వసూలు చేస్తున్నటువంటి ఫీజుల దోపిడీ మీద గతంలో ప్రభుత్వానికి కానీ ఉన్నత ఉన్నటువంటి ఉన్నత విద్యాశాఖ అధికారులకు ఇచ్చినా కూడా ఏమాత్రం కూడా పట్టించుకోవడానికి పరిస్థితి కనపడలేదు. ఇప్పుడు కూడా మనం మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ విద్యార్థులకి ఎవరైతే ఈ ఎంసెట్ క్వాలిఫై అయ్యి మొదటి ఫేజ్లో కౌన్సిలింగ్ జాయిన్ అవుతారో అటువంటి విద్యార్థులందరికీ కూడా కన్వీనర్ కోటాలో ప్రభుత్వమే పూర్తి స్థాయిలో ఏ ఇంజనీరింగ్ కాలేజీకైనా కూడా ఫీజు చెల్లిస్తుంది. అదే పద్ధతుల్లో డీమ్డ్ యూనివర్సిటీగా ఉన్నటువంటి మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లని కన్వీనర్ కోటాలో ఈరోజు గవర్నమెంట్ కేటాయించింది. అటువంటి విద్యార్థులకి డెబ్బై వేల రూపాయల ఫీజుని ప్రభుత్వమే చెల్లిస్తా ఉంది. కానీ మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి అక్కడ మేనేజ్మెంట్ మాత్రం డెబ్బై వేల రూపాయలతో పాటు అదనంగా మిస్లీనియస్ ఫీజు అని చెప్పేసి ప్రతి ఏటా ఇరవై రెండు వేల రూపాయలు ఈరోజు విద్యార్థుల దగ్గర వసూలు చేస్తూ ఉండేది. మరి విద్యార్థులు తల్లిదండ్రులు వాళ్ళు అడిగిన తర్వాత ఏంటి ఈ ఫీజు మేము ఎందుకు కట్టాలి, ప్రభుత్వం డెబ్బై వేలే కదా చెప్పిందని చెప్తే వారి మీద ఏదో రకంగా హెచ్ఓడీల దగ్గర నుంచి కానివ్వండి, వారి దగ్గర ఒత్తిడి తీసుకురావడం, అటెండెన్స్ లేకపోతే వాళ్ళని డిబార్ చేయడం, లేకపోతే అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లతో ఈరోజు కొట్టేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో చూస్తాను. అదే కాకుండా కన్వీనర్ కోటాలో సీట్లు రానటువంటి విద్యార్థుల దగ్గర అయితే మూడు సంవత్సరాలు మూడొంతులుగా ఫీజులు వసూలు చేసుకొని ప్రభుత్వం చెప్తా అంటే ఈ రోజు రెండు లక్షల పదివేల రూపాయలు అవుతుంది ఒక్కొక్క ఇంజనీరింగ్ సీటు, అంటే మూడింతలు ప్రభుత్వం చెప్పిన పద్ధతుల్లో అంటే. కానీ ఈ రోజు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు ఈ రోజు డొనేషన్ల పేరుతో ఈరోజు మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో సిఎస్సి సీట్ కానీ ఈసీ కానీ ఏ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సీట్ తీసుకున్నా కూడా వసూలు చేస్తా ఉన్నారు. ఇదే కాకుండా ఎవరైతే ముఖ్యంగా ఈరోజు హాస్టల్లో చదువుతున్నారు, మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకి ఒక లక్ష ఇరవై వేల రూపాయల నుంచి లక్ష డెబ్బై వేల రూపాయల వరకు హాస్టల్ ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. కానీ హాస్టల్లో చేరకుండా మోహన్ బాబు విశ్వవిద్యాలయ సరౌండింగ్ లో ఉన్న రంగంపేట నుంచి కానివ్వండి, లేకపోతే పక్కన ఉండే ప్రైవేట్ పీజీ హాస్టల్స్ నుంచి కానివ్వండి, తిరుపతి ప్రాంతం నుంచి కానివ్వండి, సదుర సరౌండింగ్ లో ఉన్నటువంటి పది పదిహేను కిలోమీటర్ల నుంచి ఎవరైతే విద్యార్థులు వస్తారో అటువంటి విద్యార్థులు డే స్కాలర్స్ గా వస్తున్న విద్యార్థుల దగ్గర కూడా ఈరోజు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఫీజు కట్టాల్సిందే అని చెప్పారు ఈరోజు మేనేజ్మెంట్. ఈ రోజు వాటికందరికి కూడా నోటీస్ బోర్డులో ఈరోజు అంటిస్తాను. అంటే ఇరవై వేల రూపాయలు ఎందుకు కట్టాలి విద్యార్థులు అంటే మధ్యాహ్నం భోజనం, డే స్కాలర్స్ మధ్యాహ్నం భోజనం కాలేజీలో తినకపోయినా కూడా ఈరోజు ఇరవై వేల రూపాయలు ఫీజు కట్టాలంటే ఈరోజు మోహన్ బాబు విశ్వవిద్యాలయ విద్యార్థులు చదువులు చెప్పడానికి ఉండదా, లేకపోతే ఫీజుల పేరుతో విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం తాగడానికి ఉండదా కూడా ఈ రోజు తెలియని పరిస్థితి ఉన్నది. అందుకే మోహన్ బాబు గారు అనేక విషయాల్లో కూడా చెప్తా ఉన్నారు, నేను మంచి విద్యను అందిస్తా ఉన్నాను, తర్వాత విద్యార్థులందరికీ పేద విద్యార్థుల నుంచి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చిన ఉచితంగా అందిస్తానని పైకి గొప్పలు చెప్తున్నారు. కానీ ఈ రోజు కాలేజీలో జరుగుతున్న వాస్తవ విషయాల మీద బయటకు రమ్మని చెప్పండి. ఎక్కడా కూడా ఎవరైతే బయటకు వచ్చి వాళ్ళ పేరెంట్స్ కానీ అడిగితే వారి మీద బౌన్సర్లతో దాడి చేసే ఒకటి పరిస్థితి ఈ రోజు మోహన్ బాబు విశ్వవిద్యాలయం నెలకొంటా ఉన్నది. అందుకోసమే ఈరోజు ఏఐఎస్ఎఫ్ గా గతంలో కూడా A I C T All India Council of Technical Education కి మేము ఇప్పటికే పది రోజుల ముందే కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఈ రోజు డే స్కాలర్స్ దగ్గర తీసుకున్న ఫీజులకు రిసిప్ట్లు కూడా ఇచ్చే పరిస్థితి కనపడలేదు. అదేవిధంగా కౌన్సిలింగ్ లో జాయిన్ అయిన విద్యార్థులు థర్టీ ఫైవ్ పర్సెంట్ కౌన్సిలింగ్ లో జాయిన్ అయిన విద్యార్థులకి మిస్లీనియస్ ఫీజు కింద వాళ్ళకి రిసిప్ట్లు ఇవ్వడం లేదు. అంటే ఈ రోజు ఇదంతా కూడా వాళ్ళంతా కూడా డబ్బులు ఫీజులు దోపిడీ చేస్తున్నారు. అందుకోసమే పెద్ద ఎత్తున మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో జరుగుతున్న ఫీజుల దోపిడీ మీద తక్షణమే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించాలి. కన్వీనర్ కోటాలో చేరిన విద్యార్థులకు ఎటువంటి ఫీజులు లేకున్నా కూడా ప్రభుత్వమే ఇస్తున్న ఫీజుతో పిల్లలందరినీ కూడా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర విద్యాశాఖ మంత్రిని కోరుతున్నాం. మోహన్ బాబు గారు అటువంటి ఫీజులు దోపిడీని ఆపకపోతే ఖచ్చితంగా రేపు వచ్చేటటువంటి వారంలో మేము ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితిగా పెద్ద ఎత్తున తిరుపతి జిల్లా సమితి ఆధ్వర్యంలో అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ నాయకత్వము చేసుకుని చలో మోహన్ బాబు యూనివర్సిటీ ఇచ్చి ఫీజుల దోపిడీ అరికట్టేంత వరకు కూడా పోరాటం చేస్తామని ఏఐఎస్ఎఫ్ గా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
విద్యా సంస్థల పైన గత కొన్ని రోజుల నుంచి కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కానీ ఈరోజు వాస్తవాలని కూడా ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో మోహన్ బాబు విద్యా సంస్థలో జరుగుతున్న అన్యాయాలు ఈరోజు తల్లిదండ్రులు కానీ విద్యార్థులు భయపడి బయటకు చెప్పుకోలేక కూడా కొన్ని కొన్ని విషయాలు మా దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు ఒక ఇంజనీరింగ్ విద్యా సంస్థలోనే ఈరోజు మోహన్ బాబు నేను మంచికి మానవత్వానికి నిదర్శనం అని చెప్పేటువంటి మోహన్ బాబు సినీ ఇండస్ట్రీలో నేనే లెజెండరీ, నేనే అన్నీ అని చెప్పుకునేటువంటి మోహన్ బాబు ఈరోజు పేద విద్యార్థులు లేకపోతే మెరిట్ విద్యార్థులంతా కూడా నీ విద్యా సంస్థలో నాణ్యమైన విద్య దొరుకుతుంది, అక్కడ చదువుకున్న తర్వాత నాణ్యమైన ఉద్యోగ అవసరాలు అని చెప్పి కూడా తల్లిదండ్రులు విద్యార్థులంతా కూడా నమ్మి నీ విద్యా సంస్థలు జాయిన్ అవుతా ఉంటే ఈరోజు కేవలం నీ వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి, నీ విద్యా సంస్థలను అభివృద్ధి చేసుకోవడానికి పేద విద్యార్థుల నుంచి కూడా ఈరోజు వాళ్ళ ముక్కు పిండి ఈరోజు లక్షల రూపాయలు వసూలు చేస్తా ఉన్నాం. దీనిపైన కూడా ప్రభుత్వాలు కూడా ఈరోజు గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మోహన్ బాబుకి రియంబర్స్మెంట్ ఇవ్వాలని చెప్పి విద్యార్థుల్ని తడుక్కోవచ్చు రోడ్డు మీద కూర్చోబెట్టిన మోహన్ బాబు ఈరోజు అదే విద్యార్థుల దగ్గర నుంచి కూడా నువ్వు లక్షల రూపాయలు ఏ కారణాలతో వసూలు చేస్తున్నావు ఒకసారి ఆలోచించు. ఎందుకంటే కేవలం ఈరోజు విద్యార్థుల దగ్గర నుంచి ఫీజుల విషయమే కాదు, లేకపోతే రెండు వేల పద్దెనిమిదిలో మోహన్ మంత్ర పేరుతో కూడా ప్రతి సంవత్సరం మీరు విద్యార్థుల దగ్గర నుంచి ఐదు వేల రూపాయల నుంచి కూడా పదివేల రూపాయల వరకు ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి కూడా ఎందుకు వసూలు చేస్తున్నారు? మీ ఫంక్షన్ చేసుకోవడానికి నీకు బయట ఉన్నటువంటి సినిమా హీరో సినిమా హీరోలను లేకపోతే సినిమా సినిమా నటిస్తున్నటువంటి కామెడీ యాక్టర్లు తీసుకొచ్చి ఈ రోజు మీరు యాక్ట్ చేసుకోవడానికి విద్యార్థుల దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరం మోహన్ మోహన్ మంత్ర పేరుతో పెద్ద దందా జరుగుతుంది. దీనిపైన కూడా ఎక్కడ కూడా బయటకు రాకుండా విద్యార్థులు అణచివేస్తా ఉన్నారు. మీరు ఇందాక చెప్పినట్టు బౌన్సర్లు ఎవరైతే కూడా లోపల ఎవరైతే ఇది అన్యాయం జరుగుతుంది, ఇక్కడ అక్రమం జరుగుతుంది, ఎందుకు ఇంత డబ్బులు కట్టాలని చెప్పి కూడా ఎవరైనా విద్యార్థులు కానీ తల్లిదండ్రులు అడిగితే వాళ్ళని కొట్టడం, బయట రానికుండా అదిమేయడం ద్వారా ఈ రోజు విద్యార్థులు చాలా భయాందోళన కోరుతున్నారు. అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ గా రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కోరుతా ఉన్నాం. ఈ రోజు ఏ విద్యా సంస్థలైనా సరే విద్యార్థి సంఘాలు కానీ విద్యార్థి నాయకులు చొరవ తీసుకుని వెళ్ళి ప్రయత్నం చేసే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ రోజు మోహన్ బాబు విద్యా సంస్థలు మాత్రం బయట విద్యార్థులకి అదేవిధంగా బయట విద్యా సంఘాలకి అనుమతి లేకుండా మీరు లోపలికి రాకూడదు, ఇక్కడ నా అడ్డా, ఇది నా రాజకోట, ఇక్కడ ఏం జరిగినా మమ్మల్ని పట్టించుకోకూడదు అని చెప్పి కూడా గేటు దగ్గర బౌన్సర్లు పెట్టేసి ఏం జరుగుతుందో కూడా తెలియకుండా ఈరోజు కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం